హాయ్ వివర్స్, మనం వచ్చేసి అమాయకుడు అనేటువంటి లెసను నాలుగవ తరగతి Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. క్వశ్చన్ ఆన్సర్స్ చూద్దాము. బొమ్మను చూడండి, ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. బొమ్మలో ఒక గాడిద, గాడిద పైన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉన్నది. వారు ఆ వ్యక్తిని హేళన చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఎందుకనేటువంటిది నెక్స్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు చెప్తాము. పిల్లలు ఎందుకు నవ్వుతున్నారు? గాడిద పైన ఆ వ్యక్తి కూర్చొని ఆ వ్యక్తి తలపైన ఉతికే బట్టలు పెట్టుకొని ఉన్నాడనమాట. దాన్ని చూసి పిల్లలు నవ్వుతూ ఉన్నారు. గాడిద పైన వచ్చేసి బట్టలు వేసుకొని ఆ విధంగా వెళ్ళాలి, కానీ తన నెత్తిపైన దాన్ని బట్టల్ని వేసుకొని ఉండడం చూసి నవ్వారు. గాడిదపై కూర్చున్నటువంటి వ్యక్తిని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? గాడిద పైన ఉన్నటువంటి బట్టలు వేసి గాడిదను వేసుకొని తీసుకొని వెళ్లకుండా గాడిద పైన ఆ వ్యక్తి కూర్చొని ఆ వ్యక్తి తలపైన బట్టలు మూటను పెట్టుకున్నాడు. వింతగా ఉన్నది. ఈ కథ విని నవ్వుకున్నారు కదా, ఇలా మీకు నవ్వు తెప్పించినటువంటి సంఘటన గురించి చెప్పండి. సోము గురించి విన్న తర్వాత మీకు ఏమనిపించిందో చెప్పండి. సోము ఒక అమాయకుడు, బడికి వెళ్ళి చదువుకుంటే కాస్తో కూస్తో ఎలా వస్తువులను డబ్బును ఉపయోగించాలో తెలుస్తుంది. కాబట్టి బడికి వెళ్ళి జ్ఞానాన్ని సంపాదించుకుంటే మనకు ఎలా ప్రవర్తించాలి, ఇతరులతో ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటిది, మనము ఏ విధంగా అన్నింటినీ సమయోచితంగా ఉపయోగించుకోవాలో మనకు తెలుస్తుంది. దీన్ని ఇంకో విధంగా కూడా రాయొచ్చు, అది మనము తర్వాత నోట్స్లో చూద్దాము. పాఠం ఆధారంగా క్రింది వాక్యాలు అనేటువంటి తప్పో రైటో ఒప్పో అనేటువంటిది గుర్తించండి. ఇక్కడ వచ్చేసి ఏదైనా పని చేస్తేనే తిండి పెడతాను అని తల్లి అన్నది కరెక్టు. తర్వాత వచ్చేసి రామయ్య వంద రూపాయల నోటు సోము చేతికి పెట్టాడు, తప్పు. సోము ఉత్త అమాయకుడు, కరెక్టు. ముసలవ్వ బత్తాయి కాయంత వెన్నముద్ద దొప్పలో పెట్టి సోముకు ఇచ్చింది, కరెక్టు. తర్వాత వచ్చేసి సోమును వాళ్ళ అమ్మ బడిలో చేర్పింది, కరెక్టు. పాఠం చదవండి. క్రింది వాక్యాల తర్వాత వచ్చేటువంటి వాక్యాలను రాయండి. అమ్మ, నేను ఇప్పటి నుంచి నిలబడే ఉం తింటాలే అన్నాడు సోము. కొడుకు అమాయకపు మాటలకు నవ్వుకున్నది తల్లి. గొడ్డలితో బోలెడన్ని కట్టెలు కొనిపెట్ కొనిపెట్టాడు. అవ్వ ఎంతో సంతోషపడింది. తల్లి దగ్గర కొచ్చి సంతోషంగా మూత తెరిచాడు. ఇంకేముంది, కోడి ఊపిరాడక చచ్చింది. కానీ వీడిని ఎలా బాగుపరుస్తారో అనుకున్నది, బాగుపరుస్తాను అనుకున్నది. చదువుకుంటేనే బాగుపడతాడని అనుకున్నది. తీసుకుని వెళ్ళి బళ్ళో చేర్చింది. సో తర్వాత వచ్చేటువంటి వాక్యం మనం చూసుకు తెలుసుకున్నాము. క్రింది ప్రశ్నలకు జవాబులు చూద్దాము. తల్లి సోముకు పనులు ఎందుకు నేర్పించాలనుకుంది? తల్లి సోముకు పనులు ఎందుకు నేర్పించాలనుకున్నదంటే సోము ఉత్త అమాయకుడు మరియు చదువు అనేటువంటిది అబ్బలేదనమాట, చదువు అనేటువంటి రాలేదు. నువ్వు సోము చేసినటువంటి పనుల్లో మీకు బాగా నవ్వు తెప్పించినటువంటి ఒక అంశం గురించి సొంత మాటల్లో రాయండి. సోము సోము కోడిని తీసుకుని వచ్చి డబ్బాలో పెట్టి మూత పెట్టి తల్లి దగ్గర సంతోషంగా మూత తెరిచాడు. ఇంకేముంది, కోడి ఊపిరాడక చచ్చిపోయిందనమాట ఆ యొక్క డబ్బా లోపల. ఈ అంశం నాకు బాగా నవ్వు తెప్పించింది, ఎందుకంటే సోము యొక్క అమాయకత్వానికి. సోము గురించి విన్న తర్వాత మీకు ఏమనిపించింది చెప్పండి. సోము గురించి విన్న తర్వాత మాకు అనిపించింది ఏమిటంటే, ఇక్కడ బాగా చదువుకోవాలి, ఏ పనైనా సరే ఆలోచించి చేయాలనేటువంటిది మాకు అర్థమైంది. ఇక్కడ పదజాలము చూద్దాము. క్రింది పదాలలో సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. క్రింది పదాలలో సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇప్పుడు బెంగ అంటే బాధగా ఉండడం అనమాట. బెంగ అంటే అమ్మ నన్ను ఎప్పుడైనా వదిలి ఊరికి వెళ్తే నాకు బెంగ కలుగుతుంది, బాధగా ఉంటుందన్నమాట. డబ్బులు, నేను పెద్దయిన తర్వాత బాగా డబ్బులు సంపాదించి మా అమ్మ నాన్నలకు ఇస్తాను. గుర్తుకు రావడము, మా ఈ ఊర్లో ఉన్నటువంటి అమ్మమ్మ అప్పుడప్పుడు గుర్తుకు వస్తుంది. సాయము, సాయం చేసినటువంటి వారిని జన్మలో మరవకూడదు. చదువు, చదువు చాలా ప్రముఖమైనటువంటిది. క్రింది ప పదాలకు బహువచనాలు అనేటువంటి రాయండి. కోడి, కోళ్ళు, నోటు, నోట్లు, మేక, మేకలు, ఎద్దు, ఎద్దులు. తర్వాత కాయ, కాయలు, మరక, మరకలు, డబ్బా, డబ్బాలు, గొడ్డలి, గొడ్డళ్ళు. భాషను గురించి తెలుసుకుందాము. క్రింది పేరాను చదవండి. ఫస్ట్ వచ్చేసి నేను పారాగ్రాఫ్ చదువుతాను, దాంట్లో ఉండేటువంటి విషయాలను మనము ఏంటనేది మనం రాద్దాము. ఇక్కడ చూడండి, పేరాను చదువుతాను చూడండి. రాము, గోపి, చందన, వనజ, దీపిక, మోషే, రహీము వీరంతా హైదరాబాద్లోని జంతు ప్రదర్శనశాల చూడడానికి వచ్చారు. వీరు వరంగల్, కరీంనగర్, అహ్మదాబాద్, ఆదిలాబాద్, కొత్తగూడెం ప్రాంతాలకు చెందిన వారు. జూ పార్కులో పులి, సింహము, ఏనుగు, కుందేలు మొదలైనటువంటి జంతువులనే కాకుండా చిలుకలు, పావురాలు, నెమలి, వడ్రంగి పిట్ట, పాలపిట్ట వంటి పక్షులను కూడా చూశారు. తమతో తెచ్చుకున్నటువంటి అరటి, జామ, సపోటా, బత్తాయి, యాపిల్ పండ్లను తిన్నారు. పై పేరాలో ఉన్నటువంటి వ్యక్తులు, ఊర్లు. పై పారాగ్రాఫ్లో వచ్చేసి మనము వ్యక్తుల యొక్క పేర్లు చూసాము, తర్వాత వచ్చేసి ఊళ్ళ పేర్లు చూసాము, తర్వాత జంతువుల పేర్లు చూసాము, పక్షుల పేర్లు చూసాము, పండ్ల పేర్లు చూసాము. సో ఇవన్నీ మనం చదివాం కదా. వాటిల్ని పేర్లను గురించి తెలియజేసేదాన్నే ఏమంటారంటే నామవాచకము అని అంటారు. సో పై పేర్లతో పాటు మరికొన్ని నామవాచక పదాలను క్రింది పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, స్నేహితుల పేర్లు వచ్చేసి రాము, గోపి, చందన, వనజ, దీపిక, మోషే, రహీము. తర్వాత వచ్చేసి ఊళ్ళ పేర్లు వచ్చేసి హైదరాబాదు, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, కొత్తగూడెం అనేటువంటి పేర్లను మనం చదివాము ఈ పారాగ్రాఫ్లో. జంతువుల పేర్లు వచ్చేసి పులి, సింహము, ఏనుగు, కుందేలు అనేటువంటివి వచ్చినాయి. పక్షుల పేర్లు వచ్చేసి చిలుకలు, పావురాలు, నెమలి, వడ్రంగి పిట్ట, పాలపిట్ట అనేటువంటిది వచ్చింది. పండ్ల పేర్లు వచ్చేసి అరటి, జామ, సపోటా, బత్తాయి, యాపిల్ పండ్లు అనేటువంటిది వచ్చినాయి. సొంతంగా కొన్ని ప్రశ్నలు అనేటువంటి రాద్దాము. నవీన్ వాళ్ళ నాన్న నవీన్కు పల్లెకు ఎందుకు తీసుకుని వెళ్ళాడు? నవీను ఎప్పుడు అన్నాన్ని కింద పడేసేవాడు? సారీ, నేను తర్వాత లెసన్లో ఉన్నటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పేశాను. Okay, no problem. Next lesson వచ్చినప్పుడు మనం చూద్దాము. ఒక మనిషిని అతడు చేసినటువంటి పనిని బట్టి అంచనా వేయాలి, అంతేగాని ఆ పనిని చేయడంలో అతనికి ప్రేరణ ఇచ్చినటువంటి ఉద్దేశాన్ని బట్టి కాదు అనేటువంటిది మహాత్మా గాంధీ గారు చెప్పారు.